ఒకరి తర్వాత ఒకరు అతిథులుగా వస్తూనే ఉన్నారు. అప్పుడు మొదట వచ్చిన అతిథి రూపంలో ఉన్న శ్రీనివాస ప్రభువు లేచి చెప్పులు కుట్టే మాలవానికి తన చెప్పులు ఇచ్చి వాటిలో ఒక చెప్పు మాత్రమే అమ్మి ఆ వచ్చిన దానితోటే భోజనం ఏర్పాటు చేయమన్నాడు. కానీ ఒక చెప్పు ఎవరు కొంటారు? అయినా అతడు ధైర్యం విడిచిపెట్టలేదు. వెళ్ళి ఒక చెప్పునే ఎలాగో బ్రతిమిలాడి తాకట్టు పెట్టగా రెండే రెండు కానీలు లభించాయి. ఒకదానితో కొంచెం గంజి తెచ్చి ఆ కొత్త అతిథికి అమర్చి మిగిలిన కానీతో తనకు చెప్పులు ఇచ్చిన అతిథికి దక్షిణ సమర్పించాడు. కానీ ఆశ్చర్యం, ఇంకా అలా అతిథులు వస్తూనే ఉన్నారు. ఒకే పాత్రలోని గంజి వచ్చిన వారందరికీ సరిపోతూనే ఉంది. ప్రతి వారికి ఒక దక్షిణగా ఇచ్చిన ఇంకా ఒకటి మిగులుతూనే ఉంది. చెప్పులు కుట్టే మాలవానికి ఆశ్చర్యం అంతా ఇంతా కాదు. పరమానందంతో తన ఆతిథ్యం స్వీకరించి భుజిస్తున్న దాదాపు 100 మందిని చూశాడు. అంతే, భక్తితో ఆనంద బాష్పాలు కన్నీలుగా జాలువారగా తన ఇష్టదైవమైన శ్రీనివాస ప్రభువుకు మనసా కృతజ్ఞతలు సమర్పించాడు. తండ్రి శ్రీనివాస ప్రభు, ఇది నీ అనుగ్రహమే అంటూ ఇంతలో వెనుతిరిగి వచ్చి చూస్తే అందరూ భోజనం చేసి మాయమయ్యారు. ఒక్కడూ కనిపించలేదు. ఆశ్చర్యంగా చెప్పులు కుట్టేవాడు ఏమిటి ఈ మహత్యం అనుకుంటూ వారు భుజించిన ఎంగిలి విస్తరి ఎత్తడానికి వెళ్ళగా ఆశ్చర్యం, ప్రతివారీ విస్తరి కింద ఒక బంగారు కాసు రూపాయంత నాణెం పెట్టి ఉన్నది. ఒకవైపు శ్రీనివాస ప్రభు ముద్రతో, వెనుకవైపు శ్రీరామ పట్టాభిషేకం ముద్రతో. పరమాశ్చర్యంతో ఆ మాలవాడు ఆ 108 బంగారు కాసులను పోగు చేసి నాటి నుంచి చెప్పులు కుట్టడం మానేశాడు. సంసారాన్నే విడిచిపెట్టి సాధువుగా మారి భగవన్నామ స్మరణతో జీవించేవాడు. కానీ అతడు కుదువ పెట్టగా మొదట అతిథి యొక్క చెప్పు ఒకటే మిగిలి ఉంది. దీనిని ఏం చేద్దామా అని ఆలోచిస్తూ అది తాను సరికొత్త చెప్పుగా తయారు చేశాడు. ఇంకా ఎవరూ కాలికి తొడగలేదు. అందుకని దానిని తిరుమల కొండ పాదం వద్ద అలిపిరి గోపురం సమీపంలో మోకాటి పర్వతం ఆరంభంలో శ్రీనివాస ప్రభువుకు మొక్కి ఆ ఒక్క చెప్పు సమర్పించాడు. నమస్కరించి లేచి చూస్తే పరమాశ్చర్యం, తనలాగే ఇంకొక చెప్పులు కుట్టే మాలవాడు సరిగ్గా అతడు ఒకే చెప్పును పట్టుకొని వచ్చాడు. అది స్వయంగా అతను తయారు చేసిందే. అదే సమయానికి మోకాటి పర్వతం వద్ద శ్రీనివాస ప్రభువుకు ఆ పాదరక్షను సమర్పిస్తున్నాడు. పరమాశ్చర్యం, సరిగ్గా ఆ రెండు ఒకటే జత, ఒకే సైజు. కానీ ఒకరు కాళహస్తి వైపు నుండి, ఇంకొకరు చిత్తూరు వైపు నుండి గ్రామాల నుంచి వచ్చారు. ఇద్దరికీ ఒకే అతిథి కనిపించి చెప్పును కుదవపెట్టి భోజనం చేసి ఒకే చెప్పు.